ఒకే వేదిక, ఒకే ఫ్రేమ్, కానీ రెండు విభిన్న దృశ్యాలు. ఒకవైపు మోదీ, జిన్పింగ్, పుతిన్ స్నేహ సమావేశం, మరోవైపు ఒంటరిగా Shehbaz Sharif. Tianjin Shanghai Cooperation Organisation SCO శిఖరాగ్ర సమావేశంలో భారత్ సత్తా చాటింది. పుతిన్, జిన్పింగ్లతో మోదీ సాన్నిహిత్యం చర్చనీయాంశమైతే, పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ ఒంటరి కావడం అంతర్జాతీయంగా పాకిస్తాన్ పరువు తీసింది. పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ను దూరంగా ఉంచడం కేవలం ప్రోటోకాల్ ఇష్యూ కాదని స్పష్టంగా అర్థమవుతోంది. టెర్రరిజం ప్రశ్నలో పాకిస్తాన్ విశ్వసనీయత కోల్పోయేలా చేసిందని, ఎస్సీఓలోనూ ఆ ప్రభావం స్పష్టంగా కనిపిస్తోందని అంతర్జాతీయ సంబంధాల నిపుణులు అంటున్నారు. సమావేశంలో కనిపించింది 100కు 100% నిజమని, పాకిస్తాన్ బుద్ధేంటో ప్రపంచ దేశాలకు తెలిసేలా ఇండియా వ్యవహరించిందన్న అభిప్రాయం కలుగుతోంది. ఓవైపు అమెరికా అధ్యక్షుడితో పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ సంభాషణలు అమెరికాతో అంటకాగుతున్న పాకిస్తాన్ను షాంఘై సదస్సు దెబ్బకొట్టింది. పహల్గాంలో లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistance front ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోవడం, ఇదంతా కూడా పాకిస్తాన్ మద్దతుతోనే జరిగిందని భారత్ ఆరోపిస్తూ వచ్చింది. దాడి తర్వాత రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఆ తర్వాత కాల్పుల విరమణకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యవర్తిత్వం కారణమని ఇస్లామాబాద్ చెప్పగా, భారత సైన్యం మాత్రం మొత్తం వ్యవహారంలో అమెరికా ప్రమేయమేమీ లేదని కుండ బద్దలు కొట్టింది. పాకిస్తాన్ మిలిటరీ ఆపరేషన్స్ డైరెక్టర్ నేరుగా సంప్రదించడంతోనే కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిందని భారత్ స్పష్టం చేసింది. మొత్తంగా చైనాలోని టియాంజిన్లో సోమవారం ప్రారంభమైన షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ శిఖరాగ్ర సమావేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్లతో స్నేహపూర్వక సంభాషణతో హైలైట్ కాగా, పాకిస్తాన్ ప్రధాని మాత్రం ఒంటరిగా ఎవరూ పట్టించుకున్నట్టుగా కనిపించారు. మోడీ పక్కనే నిలబడిన షరీఫ్ సదస్సులో ఆరో వేలుగా మిగిలిపోయారు. శిఖరాగ్ర సమావేశం మొదటి రోజు ఫ్యామిలీ ఫోటోలో మోదీ, షరీఫ్లు ఒకరికొకరు దగ్గరగా కాకుండా వేర్వేరు చోట్ల ఇతర దేశాధినేతలతో నిలబడి కనిపించారు. మోడీ, పుతిన్, జిన్పింగ్ వాక్ పాస్ట్లో కూడా షరీఫ్ వెనక కనిపించడం చర్చనీయాంశమైంది. సోషల్ మీడియాలో ఈ ఫోటోలు, వీడియోలు వైరల్ అవుతుండగా, మోడీని హైలైట్ చేయడానికి షరీఫ్ను ఉద్దేశపూర్వకంగానే పక్కన పెట్టారా అనే ప్రశ్నే తెరపైకొచ్చింది. అందరూ ఉత్సాహంగా కనిపిస్తే ఒక షరీఫ్ మాత్రం నిరుత్సాహంతో కెమెరాలో కనిపించారు.